ఇప్పుడు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు రమణాచార్య గారు, KV Ramana Chary గారు, వారు ఎక్కడ చెప్పినా ఏం చెప్పినప్పటికీ అది అమృతతుల్యంగా ఉంటుంది. చాలా ఆత్మీయంగా ఆయన ఒక ఆశయంతో, ఒక కన్విక్షన్తో ఏ సంస్థకు వెళ్ళినప్పటికీ కూడా ఆ సంస్థను ఆశీర్వదించడం అంటే ఏదో మాటలతో కాకుండా ఆయన మనస్ఫూర్తిగా ఆశీర్వదించడం, మార్గదర్శకం చేయడం, వాళ్ళ ముందుకు నడపడం అనేది ఒక కొత్త సంప్రదాయంగా వారు పెట్టుకున్నారు. అట్లాంటి రమణాచార్య గారు వాళ్ళ ముఖ్య అతిథిగా వచ్చారు. వారు వారి సందేశం ఇస్తారు.
పెద్దలు ఆదరణీయులు డాక్టర్ జె బాబు గారు, సోదరి ఈనాటి ఆత్మీయ అతిథి శ్రీమతి హైమావతి భీమన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ రాపాక ఏకంబరాచార్య వారికి, ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారికి, పేరులోని ఆచార్య తత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఆచార్య ఫణీంద్ర గారు, సదస్సులో ఉన్నటువంటి పెద్దలకందరికీ నమస్కారం. పుణ్యల భాష 3 రోజులుగా ఈ తెలుగు తోటను ఇక్కడ నిర్వహిస్తూ ఈ Telugu Thota నిర్వహణలో వివిధ పాఠశాలల్ని ఏర్చి కూర్చి పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా తెలుగుతనం పట్ల కొంత ఆసక్తిని కలిగించి వారందరినీ కూడా 200-300 మంది విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఇక్కడ చేర్చి లలిత కళా తోరణానికి చక్కటి సార్థకతను తీసుకొచ్చినటువంటి Sadhana Sahithi Sravanthi నిర్వాహకులు ముఖ్యంగా నరసింహాచార్య వారికి, వారి యొక్క నిర్వాహక సభ్యులకందరికీ కూడా ముందుగా సభాముఖంగా అభినందనలు. ఈ ఆలోచన ఎంత గొప్పగా ఉందంటే తెలుగునాట ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, తెలుగునాట ఉన్నటువంటి నదులు, తెలుగునాట పండుగలు, తెలుగునాట ఉన్నటువంటి ప్రముఖులు, సాహితీ ప్రముఖులు, సినీ ప్రముఖులు, సంగీత ప్రముఖులు, వైజ్ఞానిక ప్రముఖులు, ఇలా తెలుగునాట ఏదైతే గొప్పతనం ఉందో ఆ గొప్పతనాన్నంతా కూడా ఉట్టిపడేలా ఒక దాదాపు 20 స్టాల్స్ లో పిల్లల ద్వారా దాన్ని మనకందరికీ అందించడానికి చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో Sadhana Sahithi Sravanthi వారు చేసినటువంటి కృషి ప్రభుత్వం గుర్తించి ప్రపంచ తెలుగు మహాసభలకు ముందుగా నిర్వహించబడేటువంటి సాంస్కృతిక సదస్సులో ఇది ఒక అంశంగా చేర్చాలని చెప్పని ప్రభుత్వం వారు నిర్ణయించడమే Sadhana Sahithi Sravanthi యొక్క ఆలోచన పటిమకు నిదర్శనం.
నేను ఎప్పుడూ అంటా ఉంటాను, అందుకని మంచి ఆలోచనలు ఏదో ముఖ్యమంత్రి దగ్గర నుంచి వస్తాయో, లేకపోతే మంత్రుల దగ్గర నుంచి వస్తాయో, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గర నుంచి వస్తాయో అని చెప్పని కాదు. చిన్నవారైనా ఎక్కడి నుంచైనా మంచి ఆలోచన ఎక్కడి నుంచైనా రావచ్చు. మంచిని స్వీకరించడానికి కావాల్సిన మంచి హృదయం ఉండాలి. కానీ మంచి అనేటువంటిది చిన్నవాళ్ళ దగ్గర నుంచి కానీ, సామాన్యుల దగ్గర నుంచి కానీ, మంచి సాహితీ సంస్థల దగ్గర నుంచి కానీ, మేధావుల దగ్గర నుంచి కానీ వస్తాయి అనడానికి ఇవాళ Sadhana Sahithi Sravanthi ఒక నిదర్శనాత్మకమైనటువంటి కార్యాన్ని చేపట్టింది. మొదటి రోజు 11 గంటల దాకా ఇక్కడ ఈ సాహితీ సాంస్కృతిక ప్రదర్శనను ప్రారంభించిన తర్వాత జరిగినటువంటి సభా కార్యక్రమాన్ని చూస్తే ఆనాడు ఈ Telugu Thota ఎంత బాగుంది అంటే తెలుగు వెలుగును చూసి సూర్యుడు కూడా ఆనాడు మబ్బుల చాటుకు దాచుకున్నాడు. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో పిల్లలకు ఎలా ఉంటుంది, మనమంతా ఈ షామియానా లాంటిది వేసినా దాదాపు 300 మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. ఇది 10 గంటలకు 10:30 అయితే బాగుండేది, లేతగా ఉండేది ఎండ. కానీ మధ్యాహ్నం మార్తాండు యొక్క ప్రభావం ఎట్లాగో ఎలా ఉంటుందో అని చెప్పని విచారిస్తున్నటువంటి వేళ ఆనాడు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో లలితా కళా తోరణం ఎలా ఉంటుందో ప్రసన్నంగా, ప్రశాంతంగా, చాలా ప్లెజెంట్గా అలా మధ్యాహ్నం 12 గంటలకు ఉండడం అనేటువంటిది ప్రకృతి పరవశించి ఈ Telugu తోటను విజయవంతం చేయడానికి ఎంతో సహకరిస్తుంది. దానితో పాటు 3 రోజుల పాటు కూడా అక్కడక్కడక్కడ అల్పపీడనాలు, అక్కడక్కడ ఏవో చిన్న చిన్న చినుకులు, చిన్న చిన్న వాన చినుకులు వస్తా ఉన్నాయని చెప్పి వింటా ఉన్నాం. కానీ హైదరాబాద్లో లలితా కళా తోరణంలో మాత్రం ఈ కార్యక్రమాన్ని ప్రకృతి కూడా చాలా ఆశీర్వదించి పిల్లలకు చక్కని ఆనందాన్ని ఇచ్చిందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. మరి ఇలాంటి మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు 30 సంవత్సరాల వేడుకలను నిర్వహించుకున్నటువంటి సందర్భంగా ఈ సత్కార్యం నిర్వహించబోతున్నప్పుడు చాలా గొప్పనైనటువంటి సత్కార్యం ఏంటంటే సాహితీ ప్రియం భావులైనటువంటి వాళ్ళని, సాహితీ మూర్తులైనటువంటి వాళ్ళని, స్ఫూర్తి ప్రదాతలైనటువంటి సాహితీ మూర్తుల పేరిట వారికి పురస్కారాలు ఇవ్వాలని చెప్పని ఆలోచించడం కూడా గొప్ప విషయం. ఇంతకుముందు ఆచార్య ముదిగొండ శివప్రసాద్ గారు ఆచార్య దివాకర్ల వెంకటేశ్వర గారి పురస్కారాన్ని పొందారు. వారికి వేరే పనినందువల్ల తొందరగా వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు వేదిక మీద పెద్దలు డాక్టర్ రాటా కౌకంరాచార్య వారికి, అలాగే ఆచార్య రెండల నిత్యానందరావు గారికి, ఆచార్య ఫణీంద్ర గారికి, కాసేపట్లో రాబోయేటువంటి వాగ్దేవి తిరుమల పత్రిక మిత్రుడికి కూడా పురస్కారం ఇవ్వబడతా ఉన్నదని చెప్పని చెప్పంటే ఇది ప్రతి సంస్థ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం. తాము చేస్తున్న పనుల ద్వారా ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో వాళ్ళని కూడా ప్రోత్సహించాలనేటువంటి సదాశయం దీని వెనక ఉండేటువంటి లక్ష్యం.
మంచి సాహితీ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు నిర్వహిస్తున్నటువంటి నరసింహాచార్య వారు సినిమా కార్యక్రమాలు లేకపోతే కేవలం సన్మాన కార్యక్రమాలను పెట్టుకోకుండా ఎక్కడైనా సరే సాహితీ కార్యక్రమాన్ని మాత్రం తప్పకుండా ముందుకు సాగనివ్వడానికి కోసం ప్రయత్నం చేస్తారు. పోనీ వేరే సంస్థ వాళ్ళు కూడా ఏమైనా సాహితీ కార్యక్రమాలు పెట్టుకున్నట్టయితే ఆ సాహితీ కార్యక్రమాలకు తన యొక్క చేయూతను అందిస్తారు, తాను వెన్నంటి ఉంటారు. అలా సాహితీ కార్యక్రమాలను చాలా గొప్పగా చేస్తూ ఈ సాహితీ కార్యక్రమాల్లో కూడా మరో ముఖ్యమైన అంశం ఏంటంటే పెద్దలైనటువంటి వాళ్ళు లేకపోతే వయసు మీరినటువంటి వాళ్ళ యొక్క కార్యక్రమాలనే కాకుండా పిల్లల్లో పద్యం పట్ల కానీ, పిల్లల్లో తెలుగు భాష పట్ల కానీ, పిల్లల్లో శతకాల పట్ల కానీ, పిల్లల్లో బాలగేయాల పట్ల కానీ, పిల్లల్లో దేశభక్తిని రేకెత్తించడానికి కానీ, పిల్లల్లో దైవభక్తిని కలిగించడానికి కానీ చేసేటువంటి కార్యక్రమాల్లో Sadhana Sahithi Sravanthi అగ్రగణ్యంగా ఉంటున్నటువంటి సంగతి మనకందరికీ కూడా అనుభవించవచ్చును. ఎక్కడ కోట మెమోరియల్ హై స్కూల్లో జరిగినా, శ్రీకృష్ణదేవరాయ పాఠశాలలో కార్యక్రమాలు జరిగినా, లేక తెలుగునాట ఎక్కడ జరిగినా సరే Sadhana Sahithi Sravanthi మా వంతు తప్పకుండా చేయూతను అందిస్తామని చెప్పని రావడానికి కారణం ఏంటంటే ఆ భాష పట్ల ఉండేటువంటి అభిమానం, ఆ భాష పట్ల ఉండేటువంటి మమకారం, ఆ రెండింటిని దృష్టిలో పెట్టుకుని ఈసారి ఈ 3 రోజుల పాటు కూడా లలితకళా తోరణంలో Telugu Thota ను మనకు ఊహించారు. ఈ Telugu Thota ఈ రకంగా ఫలపుష్ప భరితం కావడానికి కారణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాంస్కృతిక శాఖ కూడా. వారు 3 రోజుల పాటు ఈ పచ్చని బయళ్లను మనకు ఇచ్చారు. లలితకళా తోరణాన్ని ఇంత పెద్ద ప్రాంగణాన్ని మనకు అందించారు. 3 రోజుల పాటు వివిధ పాఠశాలల వాళ్ళు విద్యార్థిని విద్యార్థులు వచ్చి వాళ్ళు హాయిగా ఈ లలితకళా తోరణంలో ఉండడానికి కోసం చెప్పిన కావలసినటువంటి అవకాశాన్ని ఇచ్చారు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఈ పిల్లలందరూ కూడా భావి భారత పౌరులు కాబట్టి ఒక 10-15 ఏళ్ల తర్వాత వాళ్ళ చదువు పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క జీవితంలో ఎప్పుడైనా సరే మేము మా చిన్నప్పుడు ఫలానా 9, 10, 11 నవంబర్ 2012 ఆ తేదీల్లో Telugu Thota అనేటువంటి కార్యక్రమంలో మేము పాల్గొని చక్కగా పెద్దవాళ్ళందరూ ఒక మాటలు విని తెలుగుతనాన్ని చాటడం కోసం చెప్పిన మా వంతు ప్రయత్నం మేము చేశాము. మేము చిన్నవాళ్ళమైనా మా చిన్న ప్రయత్నాన్ని కూడా పెద్దవాళ్ళు హర్షించాలనేటువంటి విషయాన్ని హృదయంలో పదిలంగా పదిలపరుచుకున్నట్టుగా ఈ కార్యక్రమంలో పిల్లలంతా కూడా పాల్గొన్నారు. అది చాలా గొప్పమైనటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళకందరికీ తెలుసు, ఇవాళ పెద్దవాళ్ళమైనటువంటి వాళ్ళందరూ కూడా ఒకటేసారి పెద్దవాళ్ళమైనటువంటి వాళ్ళు కాదు. చాలా గొప్పలైనటువంటి పదవుల్లో ఉండేటువంటి వాళ్ళు, లేకపోతే స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళు, లేకపోతే మంచి వక్తలైనటువంటి వాళ్ళందరూ కూడా చిన్నప్పుడు ఏ పద్యాన్ని వేదిక మీద చదవడానికో, లేకపోతే ఏ ఉపన్యాసం ఇవ్వడానికో, లేకపోతే ఏదైనా ప్రయోగ కోసం చెప్పి వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి ఇవాళ వాళ్ళు పొందినటువంటి బహుమతులు కానీ, వాళ్ళు పాల్గొన్నటువంటి విషయాలు కానీ వారికి జీవితంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దబడడానికి కావాల్సినటువంటి పునాదులు వేసింది Sadhana Sahithi Sravanthi. ఆ రకంగా కూడా పిల్లల్లో ఒక మంచి చైతన్యాన్ని తీసుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని మనం అందరం కూడా అభినందించాలి.
అయితే ఇలాంటి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు మనకు కావలసినంత రావాల్సినంత ప్రచారం వస్తుందా లేదా అని చెప్పనంటే ప్రచారం కోసం చేయలేదు. నన్ను అడిగారు చాలా మంది, ఏమండి తెలుగుతనం గురించి గొప్పగా చేస్తా ఉన్నారు కదా, ప్రపంచ తెలుగు మహాసభల నేపథ్యంలో తెలుగుతనం నీటిపడేట్టుగా చేసేటప్పుడు మరి Sadhana Sahithi Sravanthi వారికి రావాల్సినంత రావడం లేదు, ఏమనిపిస్తా ఉంది మీకు అని చెప్పని నన్ను అడిగారు. నేను ఒకటే మాట చెప్తాను, మంచిదేది వార్త కాదు. ఇది చాలా గొప్పదైనటువంటి మంచి పని కాబట్టి ప్రస్తుతం వాళ్ళకి వార్తలు అనిపించడం లేదు. ఇక్కడ ఏదైనా ఒక అపశృతి కూడా జరిగిందనుకోండి, దాన్ని బాక్సైతంగా చేసేసి రాసేటువంటి మీడియా వాళ్ళు ఉన్నటువంటి వ్యవస్థలో ఇది 3 రోజుల పాటు ఎన్ని వ్యవప్రయాస కూర్చి ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చేర్చి సెలవు దినాల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఈ భాష పట్ల అభిమానాన్ని పెంచేటువంటి రీతిలో నిర్వహించినటువంటి కార్యక్రమం అనేటువంటిది ఎంత గొప్పదో అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి వేరే వాళ్ళు ఎవరో ప్రచారం చేసే వాళ్ళు చేస్తారు, చేయకపోతే చేసుకోవారు. కానీ ప్రచారం కాదు కావాల్సింది, మనం సాధిద్దామనుకునేటువంటి ప్రయత్నాన్ని మనమందరం కూడా అభినందిస్తాం. అందుకని నేను ప్రచారం కోసం చెప్పని పోను, మనం చేసుకుంటూ పోవాలి. మనం చేసేటువంటి పనులన్నీ కూడా ప్రచారం వస్తే వచ్చింది, లేకపోతే లేదు, అది మన యొక్క లక్ష్యం. ఈ Telugu Thota ఈ రోజుల్లోనే ఎందుకు వచ్చిందని కూడా కొంతమంది అడిగారు. 9, 10, 11 తేదీల్లో 10 నవంబరు సిపి బ్రౌన్ జయంతి. మన తెలుగు భాషకి ఈ తెలుగు నేల సస్యశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేసినటువంటి వాడు సిపి బ్రౌన్. మనకి ఇరువురు ఆంగ్లేయులు విదేశీయులు ఉన్నారు. ఒకరు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్, మరొకరు సర్ ఆర్థర్ కాటన్. ఆయన ఉభయ గోదావరి జిల్లాలను సస్యశ్యామలం చేయడానికి కోసం చెప్పని గోదావరి నీటిని ధవళేశ్వరం ఆనకట్ట ద్వారా ఆయన ప్రతిభామూర్తిగా దైవాంశ సంభూతుడిగా భావించబడితే, ఈ తెలుగు నేలలో భాష అంతా కూడా సస్యశ్యామలంగా ఉండడం కోసం చెప్పని చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ చేసినటువంటి కృషి కూడా అపారమైనటువంటిది. ఆ జయంతిని కూడా పురస్కరించుకుని 9, 10, 11 తేదీల్లో పెట్టినటువంటి కార్యక్రమం ఫలవంతమైందని చెప్పని మీ అందరి యొక్క ఆశీస్సుల్ని మంగళాశాసనాలను గ్రహిస్తూ 31వ సంవత్సరంలోకి అడుగుతున్నటువంటి సందర్భంగా సాధన వారికి ఇంతకుముందు పెద్దలు ఆదరణీయులు డాక్టర్ బాపిరెడ్డి గారు చక్కటి మంగళాశాసనాన్ని అందించారు. 100 సంవత్సరాల ఉత్సవాన్ని కూడా చేస్తున్నటువంటి రీతిలో Sadhana Sahithi Sravanthi ఉత్సాహాన్ని పొందుపరుచుకున్నదని చెప్పని, ఇవాళ ఉత్సాహం సమధికోత్సాహంగా మారి ఆ తర్వాత ఇతోధికంగా మీ అందరి యొక్క ఆశీస్సులతో మున్ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ వారికి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో పాటు సామాన్యుల మంగళాశాసనాలు కూడా ఉంటే ఇలాగే భావి భారత పౌరులకు కావలసినటువంటి భాషాభిమానాన్ని ఇంకా అందించడానికి కావాల్సినటువంటి శక్తి, ఆసక్తి ఇంకా ఇతోధికంగా కలుగుతుందని చెప్పి ఆశిస్తూ Sadhana Sahithi Sravanthi వారికి నా అభినందనలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ పాఠశాలల యాజమాన్యాల వారికి, అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి, ముఖ్యంగా తెలుగు శాఖ అధ్యాపకులకు, టీచర్స్ ఎవరుతున్నారో వాళ్ళకి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. సెలవు.
జ్ఞాపిక శాలువ దండ వారికి ఆంధ్ర పురాణకర్త మా గురువర్యులు డాక్టర్ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారి స్మారక పురస్కారాన్ని అందించి గురు స్మరణ చేసుకుంటున్నాం మేము. ఎంతోమంది అవధానులను ఒక పుస్తక రూపంలో వారి వివరాలను తెలియజేసి అవధాన ప్రకాశకులయ్యారు రాపాక ఏకాంబరాచార్య గారు. వారికి చంద్రుడి గత నీలిపోగులా చిరునగదు సత్కారం. అనంతరం డాక్టర్ సురవరం ప్రతాపరెడ్డి పురస్కారాన్ని వెలిదండి నిత్యానందరావు గారు అందుకుంటున్నారు. డాక్టర్ సురవరం ప్రతాపరెడ్డి స్మారక పురస్కారం.